హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే ఇంట్లోనే చేసుకోవడం అప్పడాలు అది ఎంత ఈజీ అయితే నా వీడియో ఎండింగ్ చూస్తే మీకే అర్థమైపోతుంది. కరకరలాడే మనం ఈజీగా అయితే రవ్వ వడియాలు అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే చాలా టేస్టీగా హోమ్ మేడ్లో తొందరగా ఫాస్ట్గా అయిపోతాయండి. వన్ డేలో అయితే మనకి రెడీ అయిపోతాయి అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. చూడండి, దాని గురించి అయితే నేను ఒక గ్లాస్ అయితే ఒక రవ్వ అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. 8 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలి. చూడండి, ఒక గ్లాసు నేను బొంబాయి రవ్వ ఉంది కదా, బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే చూడండి, వాటర్ అయితే వేసుకుంటున్నాను. 8 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట. ట్రై చేయండి, ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ట్రై చేయండి. ఈ కొలతల్లో చేస్తే మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట. చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది, వన్ డేలో అయిపోతుంది మంచిగా. ఈ సమ్మర్కి అయితే ఇలా ట్రై చేయండి. సమ్మర్కి అయితే వడియాలు చాలామంది అయితే ట్రై చేస్తూనే ఉంటారు. ఇలా అయితే ట్రై చేయండి, తొందరగా అయితే అయిపోతాయి ఈజీగా. చూడండి, 8 గ్లాసెస్ వాటర్ పోసేసుకొని నేనైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇవి అయితే బాయిల్ అయిపోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనమైతే దీంట్లోకి కొన్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, వాటర్ అయితే బాగా కాగిపోయినాయి. జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే అల్లము పచ్చిమిర్చి నేనైతే పేస్ట్ చేసి పెట్టుకున్నానండి ముందే, అదైతే వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది వేయడం వల్ల. ఒక స్పూన్ అని తీసుకోవచ్చు మనం. నెక్స్ట్ అయితే చూడండి, కొంచెం తినే సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. సోడా ఉప్పు ఒక చిటికెడంతా. నెక్స్ట్ అయితే సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూను. చూడండి, ఇవి యాడ్ చేసిన తర్వాత మనం కావాలి అనుకుంటే ఇంకొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నువ్వులు అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే చూడండి, నేనైతే ఇంకా రవ్వనైతే యాడ్ చేస్తున్నాను. ఇట్లా మనం కలుపుకుంటూ పోయడం వల్ల ఏంటంటే గడ్డలు కట్టకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది, కింద గడ్డ కట్టకుండా ఉంటుంది అనమాట. మనం తిప్పుతూ ఇదైతే కలిపి మిక్స్ చేసేయాలన్నమాట. చూడండి, ఒక 10 మినిట్స్ ఇట్లా మనం తిప్పుతూ ఉంటే కొంచెం కొంచెం టైట్ అయిపోతూ ఉంటుంది. ఇది త్వరగా అయిపోతుందండి. కొంచెం లూజ్ ఉన్నప్పుడే ఆపుకోవాలి, మరి అంత టైట్ అస్సలు ఉన్నప్పుడు ఆపొద్దు. కొంచెం లూజ్ ఉన్నప్పుడు ఆపడం వల్ల చల్లారిపోయేసరికి కొంచెం టైట్ అయిపోతుంది అనమాట. మనం పెట్టుకోవచ్చు. చూడండి, ఎమ్మటనే అయిపోతుంది, ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మనం కొంచెంసేపు ఇట్లా తిప్పుతూనే ఉండాలి, గడ్డలు కట్టకుండా ఉంటుంది.
చూడండి, రెడీ అయిపోయింది. మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే పెట్టుకోవచ్చు. చూడండి ఎంత నేను లూజ్గా ఉంచానో, ఇది సరిపోతుంది. ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత కొంచెం టైట్ అయిపోతుంది తొందరగా రవ్వ అనేది. నెక్స్ట్ అయితే మనం క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ పెట్టుకోవచ్చు అనమాట. మేమైతే కవర్ మీద అయితే పెట్టేస్తున్నాం అనమాట. మంచి కవర్ అయితే తీసుకోండి, మందపాటి కవర్ ఉన్నది పెట్టుకోండి. ఇట్లా కవర్ మీద అయితే మా పాప అయితే పెట్టేస్తుంది అనమాట. ఈ సమ్మర్కి ఇలా అయితే ట్రై చేయండి, ఫాస్ట్గా అయిపోతాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, నేను ఈవినింగ్ అయితే తీసేసుకున్నాను, ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసినాయో. నెక్స్ట్ అయితే చూడండి, ఆయిల్లో వేస్తున్నా, ఎంత మంచిగా పొంగుతున్నాయో. ఇలా మన పాపడాలు అయితే రెడీ అయిపోయినాయి రవ్వవి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మన పాపడాలు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎంత తొందరగా ఫాస్ట్గా రెడీ అయిపోతే ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు అయితే కంపల్సరీ ట్రై చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతే. నచ్చితే లైక్ చేయండి. Bye bye, thank you for watching అండి.